ఈ బంగారం రేట్లు సల్లగుండా ఎట్లెట్లా పెరుగుతుందో అట్లట్లా కొత్త దొంగలను తయారు చేస్తున్నట్టే ఉంది. మంచోళ్ళం కూడా దొంగ లెక్క మారుస్తుంది అనుట్లా డౌట్ ఏం లేదు. ఒంటరిగున్న ఆడోళ్ళ మెడల బంగారం అవుపడితే పాపం గుంజి ఎతకపోవాలని చేతులు షేకై టెంప్ట్ చేస్తున్నట్టే అనిపిస్తున్నది. ఇక చూడుర్రి, మధ్యప్రదేశ్లో ఉన్న ఒక దావుఖాన్లా గీ బద్మాషోడు ఎట్లా గొలుసు కొట్టేసిండో.
మధ్యప్రదేశ్ రాష్ట్రం భోపాల్ సిటీలున్న ఎయిమ్స్ దవాఖాన్లున్న ఈ లిఫ్ట్ ఇది. ఇగో ఈడొగామె చేతిలో షాయి కవర్ పట్టుకొని వచ్చి లిఫ్ట్ ఎక్కింది కదా. లిఫ్ట్ డోర్ మూసుకునే లోపట్నే ఆపి ఇక గీ పోరడు కూడా ఎక్కిండు. డోర్ మూసుకున్నాక ఆమెతోటి ఏదో ముచ్చట పెట్టినట్టు చేసిండా. ఏం జరగబోతుందో తెలియని ఆమె లా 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 అనుకుంటా చేతులున్న కవర్ ఊపుకుంటా ముచ్చట పెట్టింది. ఈ ఇంతలోనే దిగవలసిన ఫ్లోర్ వచ్చింది. లిఫ్ట్ ఆగంగానే బయట ఎవరన్నా ఉన్నారా లేదా అని తొంగి చూసి ఏం చేసిండో చూడిగా. కథం మెడలున్న బంగారు పుస్తల తాడును పుటుక్కున తెంపుకొని ఉరుకుతూనే ఉండు. పట్టుకుందామని వాని అంటే వాడి ఉరికింది కానీ దొరుకుతాడింకా లబో దిబో అనుకుంటా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే వచ్చి లిఫ్ట్లో పెట్టిన కెమెరా సీసీ ఫుటేజ్ చూసి వాడెవడు, ఎటకేలొచ్చిండు, ఎడ్ది కురికిండు అని దేవులాడుతున్నారట. చూడు, సెకండ్ల మీద కాకెత్తుకపోయినట్టు ఎట్లెత్తుకపోయిండో. వాడిని చూస్తుంటే అసలు రెగ్యులర్గా దొంగతనాలు చేసే ప్రొఫెషనల్ దొంగ లెక్కనైతే కొడతలేడు. ఈ నడుమనే దొంగతనాలు మొదలుపెట్టినట్టే అనిపిస్తుండు. ఎట్లయినా దొంగ దొంగే గాని ఒకప్పుడు పేదరికం భరించలేక ఆకలికి తట్టుకోలేక దొంగ లెక్క మారేటోళ్ళట. కానీ ఇప్పుడు అట్లా లేదు. బంగారం రేటే చాలా మందిని దొంగ లెక్క మారేటందుకు టెంప్ట్ చేస్తున్నట్టే కొడుతుంది. చూసిరు కదా మహిళమల్లు, మెడలల్లా బంగారం వేసుకొని తిరిగేటోళ్ళంతా పైలం. కుదిరితే అసలు బంగారాన్ని ఊరకు పెట్టుకొని కాకి బంగారు గొలుసులు వేసుకొని తిరిగితే బెస్టు. అయినా మెడలున్నా ఇంటున్నా బంగారాన్ని కాపాడుకుంటూ కష్టమే తీరి రేట్లు పెరిగిన కాడికెళ్ళి.